సోదరి సంధ్య గారు.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికే స్తోత్రం. దేవునికే సమస్త మహిమ ఘనత ప్రభావాలు ఆరోపిస్తాం. మరి నన్ను ఇక్కడ ఆహ్వానించినందుకు ఫస్ట్ మొదటగా దేవునికి మహిమ చెల్లిస్తున్నాను. మరి ఈ సంఘానికి పరిచయం చేసి మరి నన్ను ఇక్కడికి రావడానికి కారణమైన మరి రెజీనక్కకి, అన్నకి, మరి చిన్న బాబుకి, పెద్ద బాబుకి నా హృదయపూర్వక వందనాలు. ఈ విశ్వాసులందరికీ నా హృదయపూర్వక వందనాలు. దేవుడు నా జీవితంలో అసలు నేను యేసు ప్రభు అంటే నాకు తెలియదు. మరి విగ్రహారాధ కుటుంబంలో నుంచి వచ్చాను. మరి నా జీవితంలో మరి దేవుడు ఎన్నో మేలు చేశాడు. కానీ కొన్ని నా రక్షణ సాక్ష్యం మీ మధ్య పంచుకోవటానికి ఈ సమయంలో ఇక్కడికి తీసుకొచ్చినందుకు దేవునికి స్తోత్రాలు. హల్లెలూయా. మరి నా పేరు సంధ్యారాణి, మాది చిలకలూరుపేట దగ్గర కమ్మవారిపాలెం అమ్మ వాళ్ళది. అయితే నన్ను తెనాలి ఇచ్చారు. ఆ తెనాలి రెండు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో నాకు వివాహం అయింది. పది సంవత్సరాలు పద్నాలుగు సంవత్సరాలు బాగానే ఉన్నా. అంటే విగ్రహారాధన చేస్తూ ఉన్నాను. స్కూల్లో టీచర్గా వర్క్ చేసేదాన్ని. స్కూల్కి వెళ్తాం, నాలుగు గంటలకే లేచి పూజా కార్యక్రమం అన్నీ చేసుకొని అప్పుడు నేను స్కూల్కి వెళ్ళే అట్లా నా లైఫ్. అంటే అమ్మలు కూడా బాగా విగ్రహారాధన చేసేవాళ్ళు కాబట్టి నాకు కూడా అదే అలవాటు అయిపోయింది. అయితే యేసుప్రభుని వ్యతిరేకంగా అయితే ఉండేదాన్ని కాదు. ఎప్పుడో క్రిస్మస్కి పండగప్పుడు మా ఫ్రెండ్స్ రమ్మంటే అట్లా చర్చికి వెళ్ళటం, క్యాండిల్స్ వెలిగించి రావటం అట్లా చేసేదాన్ని. ఎయిత్ క్లాస్లో ఉన్నప్పుడు నాకు ఒక బైబిల్ కూడా ఇస్తే ఒక ఫస్ట్ పేజ్ ఓపెన్ చేయగానే అమ్మో ఇదేంటి నాకేం అర్థం కావట్లేదు, అంతా వేరే భాషలు చాలా ఉన్నాయి, ఆ పేర్లు కూడా వెరైటీగా ఉన్నాయి అని చెప్పి నేను చదవకుండా పక్కన పెట్టేశాను. అయితే తర్వాత అంటే దేవునికి ఆయన ప్రణాళికలో ఉన్నప్పుడు ఏ రీతిగా అయినా ఆయన ఆకర్షించుకుంటాడు. నేను ఇంకా రెండు వేల ఆరో సంవత్సరంలో మా హస్బెండ్ వరిసలో అక్కడ పొలం పనుల మీద అందరు కలిసి ఒక వీక్లీ గడ్డని వేశారు. అక్కడికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళినప్పుడు జాండీస్ వచ్చినాయి. అక్కడికి వెళ్ళి అందరికీ వచ్చినాయి. వాళ్ళ ఓనర్ కూడా నాగార్జున హాస్పిటల్లో నాలుగైదు లక్షలు ఖర్చు పెట్టారు. ఆయన చనిపోయి హార్ట్ మళ్ళీ ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ వాళ్ళ భార్య కూడా ప్రార్థన చేసుకుంటుంది. నేను అంటే వాళ్ళు ప్రార్థన చేసుకుంటా ఉండేవాళ్ళు, నేను జస్ట్ వెళ్ళి వచ్చేదాన్ని. కానీ అప్పటికి యేసు ప్రభు నాకు తెలియదు. ఆయన బ్రతికాడు, చూశాను మరి ఎంత గొప్ప కార్యం చేశాడు దేవుడు అని. తర్వాత మా వారికి జాండీస్ వచ్చినాయి, మళ్ళీ తగ్గింది, మళ్ళీ తిరగబెట్టింది. అట్లా ఒక వన్ ఇయర్ చాలా సఫర్ అయ్యాడు. అయితే మేము వికారాబాద్ ఉన్నప్పుడు వికారాబాద్లో హాస్పిటల్ తీసుకెళ్తే ఆ ఎమోషన్స్ అయ్యి బాగా సివిర్ అయ్యింది. అసలు ఏంటి ప్రాబ్లం అర్థం కావట్లేదు. మళ్ళీ హైదరాబాద్ నిమ్స్కి పంపించారు. అప్పుడు నిమ్స్లో ఉన్నప్పుడు ఆయన టెస్ట్ చేసి మొత్తం ఇది హార్ట్ ఎన్లార్జ్ అయిపోయిందమ్మా, దీనికి మెడిసిన్ మందు కానీ ఇంకా ఆపరేషన్ అలాంటివి ఏమీ చేయడానికి కుదరదు అన్నారు. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ ఒక పది రోజుల తర్వాత ఇంకా మళ్ళీ విజయవాడ తీసుకొచ్చాం రమేష్కి. అక్కడ పదిహేను రోజుల నుంచి వాళ్ళు నన్ను పిలుస్తున్నారు, ఏంటమ్మా ఏమైంది అని, మరి ఈయన పరిస్థితి చాలా సీరియస్గా ఉంది, ఇంత చిన్న వయసులో ఏంటి ఇంత పెద్ద జబ్బు రావటం అని అంటే, డ్రింక్ చేసేవాళ్ళు మరి హార్ట్ లివరు అన్నీ పాడైపోయినాయి, ఆ వాటర్ పొల్యూషన్ వల్ల ఇంకా బ్లడ్లో బాగా ఇదైపోయింది, బ్రతకడం చాలా కష్టమని నన్ను డాక్టర్ పిలిచి మీకు ఎంతమంది పిల్లలు అని ఇట్లా అడుగుతూ ఉంటాం. నాకు చాలా ఇంకా హాస్పిటల్లో డాక్టర్ దగ్గరికి వెళ్ళాలంటే నాకు భయం వేసేది, వీళ్ళు ఏం చెప్తారా అని. అప్పటి వరకు అసలు ఈ హాస్పిటల్ అంటేనే తెలియదు, ఇంత పెద్ద జబ్బులకి అసలు తిరగటం కానీ ఎప్పుడు ఏం చేయలేదని. నేను ఒక్కదాన్ని వెళ్ళి విజయవాడ రమేష్ హాస్పిటల్లో పది రోజులు ఉన్నాం. అక్కడి నుంచి వాళ్ళు ఇంకా అమ్మ మందులు ఇచ్చి ఇంటికి పంపించడం తప్ప మేమేం చేయలేమని అట్లా ఒక వన్ ఇయర్ వరకు ఆ మందులతోటి అట్లా హాస్పిటల్కి వెళ్ళటం, పది రోజులు ఇంట్లో ఉంటే మళ్ళీ ఇరవై రోజులు హాస్పిటల్లోనే ఉండేవారు. అప్పుడు ఇంక మా దగ్గర డబ్బులు అంతా అయిపోయినాయి, ఇంకే మా అత్తయ్య వాళ్ళు కూడా ఏం చేయలేమమ్మా అన్నారు. అప్పుడు వాళ్ళ ఫ్రెండు మా నాన్న ఇద్దరు కలిసి అప్పుడు రాజశేఖర్ రెడ్డి గారు ఆరోగ్యశ్రీ పెట్టారు, ఇంకా అక్కడన్నా చూద్దామని చెప్పి ఇంకా ఎన్ఆర్ఐ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాం. ఎన్ఆర్ఐ హాస్పిటల్కి జనవరిలో వచ్చాము. చాలా వీక్గా ఉంది, ఇంకా అసలు కోమాలోకి వెళ్ళే స్టేజీలో ఉన్నాడనమాట. అప్పుడు ఒక సిస్టర్ నన్ను పిలిచారు, అమ్మ ఆయన అప్పటికి ఐదారు నెలల నుంచి చూస్తున్నాను, ఈయనలో ఏ మార్పు రావట్లేదు, నువ్వు యేసు ప్రభుని నమ్మమ్మా అని చెప్పి ఒక నర్సు నా దగ్గరకు వచ్చి చెప్పారు. అంతకుముందు కూడా నా పక్కన ఇట్లా ఐసీలో ఆయన కూర్చుంటే నేను బయట కూర్చుంటున్నప్పుడు ఇద్దరు ముగ్గురు సిస్టర్స్ వాళ్ళ పేరెంట్స్ని తీసుకొని వచ్చినప్పుడు అమ్మ యేసు ప్రభు నమ్ముకో అని చెప్పారు. కానీ నాకు అంత సరేనమ్మా అన్నాను, కానీ నా హృదయంలోకి అయితే ఇంకా పూర్తిగా ఆహ్వానించలే. నేను ఎంత భక్తిగా ఉంటాం, మేమేం పాపం చేసాం, మేమేం తప్పు చేయలేదు కదా అన్న ఇదిలో ఉన్నాను అనమాట. అప్పుడు ఒక నర్సు నాగమణి సిస్టర్ అని తను బాప్టిస్ట్ చర్చికి వెళ్తూ ఉండేవాళ్ళు గుంటూరులో. తను పిలిచి నన్ను, సంధ్య యేసుప్రభుని నమ్ము, ఆయన నమ్మితే బ్రతికితే ఈ లోకంలో ఆయన సాక్షిగా ఉంటాడు, లేదా చనిపోయిన తర్వాత యేసుప్రభు దగ్గర ఉంటాడు, ఎందుకంటే ఆయన రాబోతున్నాడు, ఆయన వచ్చినప్పుడు చనిపోయిన వారే మొదట లెగుస్తారు అని చెప్పి ఆ సిస్టర్ చెప్పింది. అప్పుడు నాకు అనిపించి, ఏంటి చనిపోయిన వారు లేకపోవటం, ఇంతవరకు నేను ఎప్పుడూ వినలేదు ఈ మాట అని చెప్పి నా హృదయం ఇంకా ఆలోచిస్తూ ఉంది. ఇంక వెంటనే వైజాగ్ ఒక అక్క ఉన్నారు, అక్కకి ఫోన్ చేసి నేను కూడా యేసుప్రభు నమ్ముతాను, ప్రార్థన ఎలా చేయాలో చెప్పక్కని అక్కని అడగటం, ఇంకా అట్లా రోజు ప్రార్థన చేసుకుంటూ వాళ్ళ తమ్ముడు వచ్చి నాకు ఒక బైబిల్ ఇచ్చాడు. ఆ బైబిల్లో చదువుతూ ఉన్నప్పుడు నేను చేసిన విగ్రహారాధనే నాకు దోషం అని చెప్పి నా అంతరంగాన్ని గద్దించినట్టు మాట్లాడుతున్నప్పుడు నేను తెలుసుకుంటా ఉన్నా. నేను చదువుతున్నవాడిని, ఆయన వినేవాళ్ళు. అట్లా దేవుణ్ణి ఆయన కూడా అంగీకరించాడు. ఏ దేవుడైతే నేను బ్రతికితే చాలు, నా పాపాలను క్షమించి నేను మరలా మనిషిగా బ్రతుకుతానని మా వారు కూడా ఎంతో ఏడ్చి కన్నీరు ప్రార్థన చేసుకుంటా ఇద్దరం అట్లా ప్రార్థనలోకి దేవుడు మమ్మల్ని నడిపించాడు. అయితే వన్ ఇయర్ వరకు, రెండు నెలల్లో చనిపోతాడు అని డాక్టర్స్ చెప్పారు లాభంలో తీసుకెళ్ళి. కానీ వన్ ఇయర్ వరకు కూడా దేవుళ్ళు ఆయన పూర్తిగా దేవుడి మీద ఆధారపడేటట్టు దేవుడి అవకాశం ఇచ్చి ఇంక వన్ ఇయర్ కూడా ఆయన బ్రతికాడు. ఆ తర్వాత నేను బాప్టిజం తీసుకుంటాను, మరి చనిపోతే నేను నరకానికి వెళ్తాను కదా అని చెప్పాను. కానీ తీసుకోవటానికి కూడా శక్తి లేదు, నడిచే ఓపిక లేదు. ఇంకా మంచంలో చాలా అంటే ఎనభై సంవత్సరాల వయసులో ఎలా ఉంటాడో అలాంటి స్థితిలో ఉన్నాడు. ఇంకా నర్సు మళ్ళీ పిలిచి, అమ్మ ఆయన కళ్ళు తెరిచి మాట్లాడలేకపోతున్నాడు, నడవలేకపోతున్నాడు. కానీ ఒక రోజంతా కోమా స్టేజీలో ఉన్న వ్యక్తి కళ్ళు తెరిచి, నేను చనిపోతే ఎక్కడికి వెళ్తాను, నాకు భయం వేస్తుంది, నేను నరకానికి వెళ్ళిపోతానేమో, నేను బాప్టిజం తీసుకోలేదు కదా అని అడుగుతున్నాడు. నేను ఆ సిస్టర్ని పిలిచి ఇలా అంటున్నాను సిస్టర్ అని చెప్పాను. శ్రీధరు, నువ్వు దేవుణ్ణి అంగీకరించావు, రక్షణ పొందావు, నువ్వు ఆ సిలువలో దొంగకి ఏ రీతిగా రక్షణ కలిగిందో నీకు కూడా అదే విధంగా ఉంది, నువ్వు భయపడవాకు శ్రీధరు అని చెప్పాడు. ఇంకా నాకైతే పక్కన ఎవరూ లేరు, కానీ నేను ఒక్కదాన్నే కూర్చొని మరి ఇంకా ఆయన లాస్ట్ స్టేజ్, ఇంకా అదే మాట, ఇంకా తర్వాత మాట్లాడటం కానీ ఏమీ లేదు. ఇంకా జూలై మాసంలో ఇంకా ఏడో తారీఖున ఇంటికి వెళ్ళాము. ఆ నైటే చనిపోయాడు. ఎనిమిదో తారీఖు మార్నింగ్ కల్లా చనిపోయాడు అనమాట. ఇంక అప్పటి నుంచి నేను యేసు ప్రభుని నమ్మాలి అని చెప్పి ఎప్పుడైతే హృదయంలో అనుకున్నానో, నాకు స్కూల్లో వర్క్ చేసేటప్పుడు ఒక బాబు స్టూడెంట్ వాళ్ళ ఫాదర్ అనమాట, ఆయన పాస్టర్ గారు వాళ్ళు వాళ్ళు వచ్చి ఇంటి దగ్గరకు వచ్చి రోజు ప్రార్థన చేసేవాళ్ళు, దేవుడి గురించి చెప్పి పశ్చాత్తాపం అట్లా ఒప్పుకోలు చేసి ప్రార్థన చేసి వాళ్ళు కూడా చెప్పారు. కానీ నేను ఎప్పుడైతే ప్రార్థన చేస్తున్నానో దేవుడు కూడా నాకు చూపించారు, అమ్మ ఆయన బ్రతకడు, చనిపోతాడు అని. కానీ నేను ఎందుకు నమ్మాను అని మా అత్తయ్య వాళ్ళు అందరూ అంటున్నారు, నువ్వు స్వస్థత వచ్చింది, దేవుడు బ్రతికిస్తాడని నమ్మావు, కానీ ఏ దేవుడు ఆయన ఏం చేయలేడు, అది ఇంకా వ్యతిరేకంగా ఎన్నో మాటలు ఇంట్లో మాట్లాడుతున్నారు. కానీ నేను తెలుసుకుంది ఏంటంటే, ఈయన బ్రతికినా చనిపోయినా నాకు ఒక పాప, అప్పుడు తనకి థర్డ్ క్లాస్ చదువుతుంది, ఎయిట్ ఇయర్స్. ఆ పాపకు కూడా చెప్పా, యేసు ప్రభు నిజమైన దేవుడమ్మని. తను ఇంక అట్లానే ప్రార్థన చేసుకుంటా, బ్రతికించినా నాన్న బ్రతకపోయినా మనం యేసు ప్రభునే నమ్ముతాం. మా పాప అంది, నేను అనుకున్నా మనసులో, ఇంకా మేమైతే ఇంక వెనక్కి అయితే వెళ్ళం ప్రభువా, ఇంకా అంటే ఎవరైనా స్వస్థత కోసం దేవుడి దగ్గరికి వస్తే ఆయన బ్రతికితే నమ్ముతా ఉంటారు. కానీ నేను నా జీవితంలో మరి అట్లా చేసినప్పుడు పాస్టర్ గారు అయితే ఈయన చనిపోయితే రమ్మంటే కూడా రావటానికి వాళ్ళు భయపడ్డారు. మా అత్తయ్య వాళ్ళు అందరూ వ్యతిరేకంగా ఇంక నువ్వు ప్రార్థన చేయటానికి వీల్లేదు అది ఇది అని ఎన్నో మాట్లాడినారు. మా మధ్య అయితే నువ్వు ఎందుకు వెళ్తున్నావు, చర్చికి వెళ్ళొద్దు, ప్రార్థన చేయొద్దు అని. నేను ఏ పాస్టర్ల వైపు చూడట్లేదయ్యా, ఏసై వైపే చూస్తున్నాను, కాబట్టి మీరు ఉండమంటే ఇంట్లో ఉంటాను, లేకపోతే వెళ్ళిపోతాను మా పాపను తీసుకొని అని చెప్పి ఇంకా గట్టిగా చెప్పాను. అంటే దేవుడు ఆయనే నన్ను కోరుకొని నా దగ్గరకు వచ్చి ఆ మాట ఎప్పుడైతే విన్నానో నా కొరకే చనిపోయాడు, ఇంకా ఆ వాక్యమే నన్ను బలపరిచింది అనమాట. దేవుడే ఆయనే బలపరిచాడు. ఇంకా మా పాప నేను ఒక ఇంట్లో అంతా వ్యతిరేకంగా ఉంది, ప్రభా మరి నేనేం చేయాలి, నా బిడ్డని పోషించుకోవటానికి నాకు ఒక ఆధారం చూపించమన్నప్పుడు గుంటూరులో ఒక స్కూల్లో అవకాశం ఇచ్చారు ఒక స్నేహితురాల ద్వారా. తను కూడా క్రిస్టియన్. ఇంకా తను ద్వారా స్కూల్లో నేను ఐదు వేలు శాలరీ వస్తే చాలు ప్రభు అని అనుకున్నాను. అట్లానే వాళ్ళు ఆ శాలరీ ఇచ్చారు. రెండు సంవత్సరాలు కూడా నేను అక్కడ హోసన్నాకు వెళ్ళటం, ఆ ప్రార్థనలో బలపరచబడటం, నాకున్న అందరు ఫ్రెండ్స్ బంధువులు కాదు క్రిస్టియన్సే, అందరూ దేవుని బిడ్డలే నన్ను బలపరిచి చాలా హెల్ప్గా ఉన్నారు. అట్లా టూ ఇయర్స్ తర్వాత మరి మా నాన్న, నేను బాప్టిజం తీసుకున్న రెండు వేల ఎనిమిదిలోనే ఆ టైంలో నేను అనుకున్నాను, నైట్ టైం అందరు బల్లారాధన ఇస్తున్నారు, మరి నేనైతే రక్షణ పొందాను ప్రభువా, మరి నా బంధువులు రక్త సంబంధికులు అందరూ ఉన్నారు, మా తల్లిదండ్రులు ఉన్నారు, ఎవరూ రక్షణ పొందలేదు తెలియదు కదా, వాళ్ళు నరకానికి వెళ్తే ఎట్లా ప్రభువా అని అమ్మా నాన్న గురించి నైట్ ప్రార్థన చేసుకున్నా. మరి అమ్మా నాన్న కూడా రక్షించుకో ప్రభువా అని. ఇంకా అత్తయ్య వీళ్ళు మామయ్యలు వీళ్ళకి చెప్పిన ఎంతైనా వాళ్ళు దేవుడి కార్యాలు చూస్తున్నారు, చాలా మేలు చేశాడు. మేము చనిపోయినాక మరి నాకు జాబ్ రావటమే కాదు, చాలా స్వస్థతలు ఇచ్చారు పాపకి ఈ విషయంలో. మరి అన్నీ చూసిన వాళ్ళు ఏం రక్ష నమ్మట్లేదు, వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. అమ్మా నాన్న అయినా రక్షించుకో ప్రభు అన్నప్పుడు మరి తర్వాత ఒక ఫోర్ ఫైవ్ మంత్స్లో నాన్నకి లివర్ ప్రాబ్లం వచ్చింది. ఇంకా ప్రార్థన చేసుకో నాన్న తగ్గిపోయిద్ది అని చెప్పి ఇక్కడ వాళ్ళు ఏం చేస్తున్నారో కూడా నాకు దేవుడు చూపించేవాళ్ళు అనమాట అమ్మా నాన్న విషయంలో. అట్లా నాకు ఇలా దేవుడు చూపించా అంటే అది నిజమేనమ్మా, మాకు ఇట్లా గొడవలు కూడా అవుతున్నాయి అని చెప్పి ఇద్దరు ఒప్పుకున్నారు. అప్పుడు ప్రార్థన చేసుకుంటా నాన్న కూడా యేసయ్య నన్ను స్వస్థపరిచేయి అని రెండు మాటలు అనుకున్నానమ్మా, నాకు ఆ నొప్పి తగ్గిపోయింది అని. అట్లా ఆయనలో కూడా విశ్వాసం స్టార్ట్ అయ్యి కొన్ని నెలల తర్వాత అమ్మ నాన్న ఇద్దరు కూడా, నేను డిసెంబరు రెండు వేల ఎనిమిదిలో తీసుకుంటే రెండు వేల తొమ్మిదిలో డిసెంబరు ముప్పై ఒకటో తారీఖున అమ్మ నాన్న ఇద్దరు బాప్టిజం తీసుకున్నారు. హల్లెలూయా. అది అసలు ఎలా చేసావమ్మా, ఏం చెప్పే వాళ్ళకని మా సంఘంలో అందరూ తెనాలిలో అడుగుతున్నారు అనమాట. అంటే మన నేనైతే ఏం చేయలేదు, దేవుడే వాళ్ళని పట్టుకున్నట్టు తీసుకొచ్చాడు అన్న అని చెప్పాను. అట్లా వాళ్ళు ప్రార్థన చేసుకున్నారు. బాప్టిజం తీసుకున్న తర్వాత మా అమ్మ విషయంలో మా నాన్న ఆ గ్రామం సర్పంచ్గా చేసేవాళ్ళు. అయితే అమ్మకి ఒంటి మీద పూనకం వచ్చేది. వినాయకుడి గుడికి అట్లా రోజు వాళ్ళు భజన చేస్తూ ఉంటారు. అక్కడికి వెళ్ళి భజన చేస్తూ ఉండేవాళ్ళు. ఇంకా మా అమ్మ అక్కడికి వెళ్ళిందంటే మాకు నైట్ భయం వేసేది, ఎట్లా ఉంటుందో ఏంటో. అది ఏదన్నా మాట్లాడినా వెంటనే పూనకంలాగా వచ్చేది, ఇంకా కొట్టుకొని అసలు ఆ నైట్ చాలా ఇబ్బంది పడేది అనమాట. అట్లాంటి వ్యక్తి అసలు ఏమేంటి ఇట్లా మారింది అని మాకు కూడా భయం వేసేది అనమాట. మా అమ్మ విషయంలో ఏదన్నా ఎవరన్నా పూజల విషయంలో మాట్లాడుతుంటే వెంటనే ఇట్లా పూనకంలాగా వచ్చి పడిపోయేది, బాగా గొడవ చేసేది. అట్లాంటి వ్యక్తి ఇట్లా మారి రక్షణ ఎట్లా పొందామని అందరు మమ్మల్ని చూస్తే ఆశ్చర్యపడుతున్నారు అనమాట. అమ్మకే ముందు నేను కొత్త నిబంధన నాన్న కోసం ఇస్తే హాస్పిటల్, నాగార్జున హాస్పిటల్లో అమ్మ చదువుతూ ఉందంట.
అయితే తనకి లంగ్స్ ఇన్ఫెక్షన్ ఉంది, కొంచెం బాగా దగ్గు వచ్చేది, ఎన్నో మందులు వాడాను, తగ్గలేదు అని అమ్మాయి సాక్ష్యం చెప్పింది అనమాట. అయితే నీ నాన్న కోసం నాకు బుక్ ఇచ్చావు, నేను చదువుతుంటే నా మనసులో ఈ ఆలోచన ఉంది, నాకు కూడా తగ్గిద్దా అసలు చదువుతున్నాను అన్నప్పుడు తనకే స్వస్థత కలిగి ప్రార్థన చేసుకున్నానమ్మా, నాకు తగ్గిపోయింది అని అమ్మ కూడా సాక్ష్యం చెప్పింది. దానికన్నా ఈ శారీరక స్వస్థత కన్నా ఆత్మ అసలు ఇంకెప్పుడు కూడా నేను అమ్మ రక్షణ పొందిన తర్వాత చూస్తూ ఉండే అట్లా గుడికి అట్లా సౌండ్ లేని పడ్డా ఏమన్నా ఏమన్నా మార్పు ఉందా అని. అలాంటి చీకటి శక్తులు ఏది కూడా తన మీద పని చేయలే. ఇంకా దేవుడు సంపూర్తిగా అమ్మకు విడుదల ఇచ్చాడని మా చెల్లి కూడా ఆశ్చర్యపోయిందనమాట. అట్లా కాకపోతే నాన్న కూడా రక్షణ పొందాడు, బాప్టిజం తీసుకున్నాడని సంతోషం ఉంది. కానీ ఆ లివరు బాగా ఇదైపోయింది అని చెప్పి నాన్నకి రెండు సంవత్సరాలు అసలు బ్రతకుడు అనుకున్నారు. నాలుగు సంవత్సరాలు ఉండి మా నాన్న మరలా సజీవ లెక్కలో దేవుని ఇంటికి తీసుకొచ్చి హాస్పిటల్ నుంచి అందరికీ సాక్ష్యం చెప్పాడు, మా ఊరు వాళ్ళు ఎవరు వచ్చి నన్ను యేసయ్యే బ్రతికిచ్చాడని. అట్లా నాన్న నాలుగు సంవత్సరాల తర్వాత నాన్న రెండు వేల పదమూడులో కూడా ఆయన చనిపోయినాడు. చనిపోతే ఇంకా మేమేం చేయాలి, మా బంధువులు అందరూ వ్యతిరేకం మాకు, విగ్రహారాధన మా గ్రామంలో మేము ఒక్కలమే నమ్ముకుంది, మరి ఎవ్వరూ కూడా నమ్ముకోలే. వీళ్ళు ఎలా చేస్తారు, భూస్థాపన చేస్తారా మరి మా పద్ధతిలో చేస్తారా అని చెప్పి అందరూ వచ్చి పెద్దలు అడుగుతున్నారు. అమ్మ నేను ఒకటే అనుకున్నాం, మనం ఏదైనా దేవుణ్ణి నమ్మాం కాబట్టి ఎట్లానే భూస్థాపనే చేద్దాం అని అని చెప్పి అనుకున్నాం. మా మామయ్య ఆయన హైదరాబాద్ నుంచి వచ్చాడు. ఆయన ఎవరు ఏది చెప్పినా ఆయన ఆయన చెప్పిన మాట వినాలన్నమాట. నేను అమ్మ వినలేదని వాళ్ళకి కొంచెం కోపం వచ్చింది. ఇంకందరూ దూరంగా ఉండి చూస్తున్నారు కానీ ఎవరు హెల్ప్ చేయలే. కానీ దేవుని బిడ్డల సంఘస్థులే అందరూ వచ్చి ఆ రోజు శనివారం ఉపవాసం ఉన్నారు. అందరూ మా నాన్న సమాధి కార్యక్రమం అంతా కూడా దేవుని బిడ్డలే వచ్చి చేశారు. ఇంకా ఆ రోజు మా గ్రామంలో అయితే చాలా భయంకరంగా తిడుతున్నారు, ఎంత ఇట్లా చేసింది, మన పద్ధతి అంతా చేసింది, అలాంటిది ఇలాంటిదని చాలా భయంకరంగా అన్నారు. కానీ నేను ఒక్కటే సంతోషపడ్డా, ఒక పెళ్లి కుమారుడిగా మా నాన్నని అట్లా తీసుకెళ్ళటం మొట్టమొదటిగా మా నాన్నకే ధన్యత అని అందరూ అంటే సంఘస్థులైతే బాగా సంతోషంగా ఉన్నారు. కానీ బంధువుల మధ్య అందరూ నన్ను చిన్న చూపు చూసి ఎట్లా చేసినా కూడా నేను ఒకటాను, వాళ్ళకి తెలియదు ప్రభువా, కానీ వీళ్ళందరూ కూడా రక్షణ పొందాలి అని నేను చెప్పి ప్రార్థన చేసుకున్నా కమ్మవారిపల్లి గ్రామంలో. ఇప్పటికి తర్వాత వాళ్ళ వన్ ఇయర్ వరకు మా చుట్టాలు కానీ ఎవరు మాకు రాకపోయినా దేవుడే తోడు ఉండి, మరి మా వా చనిపోయినప్పుడు మా పాప వయసు ఎనిమిది సంవత్సరాలు అని చెప్పాను. మరి తను చదువుకోవడానికి కూడా మరి కారుణ్యాలో చదవాలని నేను ఆశపడ్డాను. అట్లా దేవుడు అనుకోని రీతిగా మరి కారుణ్యాలో బీటెక్ చేయడానికి దేవుడు కృప చూపించాడు. అలా మళ్ళా ఇప్పుడు లండన్లో ఉంది. మళ్ళీ బీటెక్ అయిపోయిన తర్వాత ఎంఎస్ చేయడానికి లండన్ వెళ్ళటానికి కూడా దేవుడే తన కృపతో అన్నీ నేను ఊహించిన దానికన్నా గొప్ప కార్యాలు దేవుడు చేశాడు. మరి మా నాన్న విషయంలో అట్లా చేసిన ఎదురుగా వ్యతిరేకంగా మాట్లాడిన వాళ్ళందరూ అమ్మ మా కొరకు ప్రార్థన చేయని చెప్పి వాళ్ళే వస్తున్నారు. అది గుంటూరులో ఉన్నప్పుడే నాకు దేవుడు ఒక దర్శనం ఇచ్చాడు.
ఇంకా నా సేవకి నేను చేస్తానని చెప్పి నేను దేవుని దగ్గర మాట ఇచ్చాను. నాకు హెల్త్ పరంగా బాగోక చాలా ప్రార్థన చేసినప్పుడు మూడు దినాలు ఆ రోజు దేవుడు నైట్ మాట్లాడినప్పుడు నేను ఒప్పుకున్నాను అనమాట, దేవుని పరిచర్య చేస్తానని. ఇంకా అట్లా కమ్మవారిపాలెంలో మా ఇంట్లోనే పరిచర్య స్టార్ట్ చేశాము. ఇంకా మరి మా పాప విషయం కానీ మా కుటుంబం విషయం కానీ దేవుడు ఇంతవరకు పోషించాడు. అందరికీ ఆశ్చర్యం అది, అసలు ఈ అమ్మాయి ఎట్లా ఎంత మొండిగా తయారైంది అని. మా అత్తయ్య మామయ్య వాళ్ళు కూడా ఇంకా నేను ఎప్పుడైతే బయటకు వచ్చానో అప్పుడు నువ్వు దేవుణ్ణి నమ్మావు కదా, నీకు ఒక్క రూపాయి ఇవ్వమని చెప్పి మా పాప విషయంలో కాలేజీకి చేర్పించడానికి వాళ్ళ దగ్గర ఉన్న ఆస్తి ఏది కూడా మాకు ఇవ్వమన్నారు. కానీ మాకు దేవుడు ఉన్నాడు అని చెప్పి మేము బయటకు వచ్చేసాం. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇట్లానే దేవుడి కృపతోనే జీవిస్తూ ఉన్నాము. కానీ దేవుడు ఆయన చేసిన ఎన్నో మేళ్ళు, ఎన్నో కార్యాలు ఉన్నాయి. అసలు మా అమ్మ విషయంలో కూడా ఎంతో అద్భుతంగా, మరి మా బాబాయ్ కూడా చనిపోయాడు. నేను నమ్మిన తర్వాత మా మేనత్త చనిపోయింది, తను రక్షణ పొందింది. నేను నమ్మిన తర్వాత మా ఇంటి పక్కన వాళ్ళకి సువార్త చెప్పడానికి కానీ, ఇంక మా విలేజ్కి వచ్చానంటే ఎవరెవరికి బాగోపోయినా వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొబ్బరి నూనె డబ్బా తీసుకొని అందరికీ ప్రార్థన చేస్తా. అలా అంటే నాకు ఫస్ట్ కొత్తలోనే తెలియకముందే స్వస్థ పరుస్తాడు కదా అని నేను మా వారి విషయంలో కూడా అడిగా. లాజర్ని చనిపోయిన లాజర్ని లేపావు కదా, మరి మా వారు ఎందుకు బ్రతకడయ్యా అని అట్లా దేవుణ్ణి అడిగేదాన్ని. కానీ ఆయన చిత్తం, ఆయన ప్రణాళిక స్వస్థపరిస్తేనే దేవుడు కార్యం చేసినట్టు కాదు, కానీ మన పట్ల ఆయన ప్రణాళిక ఏదైతే ఉన్నదో అది ఆయన చేసే దేవుడు అని నేను నమ్మాను. అట్లా ఆయనే నన్ను పట్టుకొని ఈ రీతికి ఇంతవరకు ఈ గ్రామంలో, ఈ ఏల్చూరు గ్రామానికి తీసుకొచ్చి మీ మధ్యలో సాక్షిగా నిలబెట్ట నిలబెట్టిన దేవాదేవునికే స్తుతులు, ఆయనకే స్తోత్రం, ఆయనకే మహిమ కలుగును గాక. ఈ అవకాశం ఇచ్చి మరి సంఘస్థులకు, మరి సంఘ పెద్దలకి నా హృదయపూర్వక వందనాలు. ఈ చిన్న సాక్ష్యం దేవుని దీవించుగాక. చిన్న ప్రార్థన చేస్తాను. హల్లెలూయా.
Thank you అక్క, thank you. సరే, సమయంలో ప్రార్థన చేద్దాం. మరి సంధ్య అక్క గారు వారి అనుభవం సాక్ష్యాన్ని వారి కుటుంబం కొరకు ప్రార్థన చేద్దాం. యూసఫ్ ప్రార్థన చేస్తారు వచ్చి.